భద్రాద్రి దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహ సాలగ్రామ దివ్య ఆశ్రమంలో రేపటి నుంచి అత్యంత వైభవంగా ప్రారంభం కానున్నటువంటి లక్ష్మీ నరసింహ యాగం సర్వాంగ సుందరంగా తయారవుతున్నటువంటి మనం గోశాల ప్రాంగణం అత్యద్భుతంగా రేపటి నుంచి ఐదు రోజు మూడు రోజుల కాలం పాటు చాలా విశేషంగా హోమం, తదనంతరం గరుడముడి స్వీకారం, అనంతరం అహోబిల క్షేత్ర ప్రయాణం అన్నీ కూడా ఉంటాయి. చాలా వైభవంగా పచ్చని తోరణాలతోటి చాలా విశేషంగా ముస్తాబైనటువంటి కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం శ్రీనృసింహ సేవావాహిని వారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా మూడు రోజుల యాగం, తదనంతరం గరుడముడి స్వీకారం, అహోబిల క్షేత్ర ప్రయాణం ఇవన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతున్నాయి.